అనంతపురం జిల్లా తాడిపత్రిలో మరోసారి ఉద్రిక్తత నెలకొంది. తాడిపత్రిలో మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తన నివాసం వద్దకు చేరుకుని తన ఇంటి వెనుక వైపున ఉన్న ప్రహరీ గోడకు గేట్ను అమర్చుకునే దిశగా దిశగా ప్రహరీ గోడను పగలగొట్టడంతో విషయం తెలుసుకున్న ప్రభాకర్ రెడ్డి కోర్టు పరిధిలో ఉన్న స్థలంలో ఏ విధంగా నిర్మాణం చేస్తారని మున్సిపల్ అధికారులను ప్రశ్నించారు. మున్సిపల్ అధికారులు రంగంలోకి దిగి వెనుక భాగంలో కూడా గోడను పగలగొట్టేందుకు అనుమతులు లేవంటూ నిలిపివేయటం జరిగింది. ఇక ప్రహరీ గోడ పగలగొట్టారన్న సమాచారంతో జేసీ ప్రభాకర్ రెడ్డి తన కార్యకర్తలతో కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటి ముందున్న జూనియర్ కళాశాల మైదానంలోకి చేరుకున్నారు. ప్రహరీ గోడను మూసివేయకపోతే తాము రంగంలోకి దిగాల్సి ఉంటుందని జేసీ ప్రభాకర్ రెడ్డి పోలీసులు తెలిపారు. ఇక పోలీసులు తక్షణమే గోడను మూసివేస్తామని తెలపడంతో ఆయన వెనుదిరిగి వెళ్లడం జరిగింది. పెద్దారెడ్డి ఇంటి ప్రహరీ గోడ నిర్మించకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు.